హాయ్ అండి అందరికీ. చాలామంది అయితే చంక పిలకలు అయితే జాయింట్ చేయబడుతుంది బ్లౌజులకు వచ్చేసి. అయితే నేను చూపించే వీడియో ఏంటంటే లోడింగ్ చంక పిలకల జాయింటింగ్ అనమాట. అయితే అది ఎట్లా కుట్టుకోవాలనేది అయితే ఇప్పుడు చూడుర్రి. లైనింగ్ క్లాత్ వచ్చేసి కింది సైడ్ లైనింగ్ సైడే పెట్టేసేయండి. మెయిన్ క్లాత్ పైన, మెయిన్ క్లాత్ వచ్చేసి ఉల్టా పెట్టేసేయండి. చూస్తున్నారు కదా, వీడియోలో కలర్స్ కూడా మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇలా నేను చూపించే విధంగా కనుక మీరు క్లాత్ పెట్టుకొని ఇట్లా కుట్టుకున్నారంటే లోడింగ్ పైపింగ్ అంటున్నాను, అది జాయింటింగ్ అనేది చంక జాయింటింగ్, చంక క్లాత్లు అయితే ఇలా జాయింట్ చేసుకొని కొంచెం పని తక్కువ, ఫినిషింగ్ బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. లోడింగ్ ఎలా చేయడము అనేసి, ఎందుకంటే మనకు లోపల నుంచి వెళ్ళి ఖర్చు అనేది కనిపించదు. అంటే దారం పోగు లేవడం, లేదంటే చంకలో గుచ్చుకోపోవడము అలాంటిది అయితే ఏమీ కనిపించదు అనమాట. చాలా బాగుంటుందండి, మీరు ఇలా ట్రై చేయండి. నేను చాలా వరకు చేసే ఇదైతే ఉపయోగపడుతుందని అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే వీడియోకి కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా.